తిరుమలలో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన కల్తీ నెయ్యి వ్యవహారంపై కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం రెండో రోజు విచారణ కొనసాగిస్తోంది. తిరుపతి పోలీస్ అతిథి గృహంలో మరోసారి సిట్ సభ్యుల భేటీ అయి తదుపరి కార్యాచరణపై చర్చించారు. లడ్డూ కల్తీ వ్యవహారంలో తిరుపతి తూర్పు పీఎస్లో నమోదైన కేసును సిట్కు బదిలీ చేసినట్లు సర్వశ్రేష్ఠ త్రిపాఠి తెలిపారు. నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీపై విచారణ నిర్వహిస్తామన్నారు. అనంతరం టీటీడీ ఈవో శ్యామలరావుతో భేటీ అయ్యారు. తిరుమలలో జరిగిన కల్తీ నెయ్యి అపచారంపై ఏర్పాటైన సిట్ విచారణను ముమ్మరం చేసింది. తిరుపతి పోలీస్ అతిథి గృహంలో రెండున్నర గంటల పాటు శనివారం భేటీ అయి చర్చించిన సిట్ సభ్యులు టీటీడీ పరిధిలోని వివిధ శాఖల అధికారులతోనూ సమావేశం నిర్వహించారు. నేడు మరోసారి భేటీ అయి తదుపరి కార్యాచరణపై చర్చించారు. సిట్ అధిపతి సర్వశ్రేష్ఠ త్రిపాఠి నేతృత్వంలో తొమ్మిది మంది సభ్యులు సమావేశంలో పాల్గొన్నారు. మూడు బృందాలుగా ఏర్పడి సిట్ విచారణ చేపట్టనుంది. డీఐజీ గోపీనాథ్ జెట్టి, ఎస్పీ హర్షవర్ధన్ రాజు, అదనపు ఎస్పీ వెంకటరావు నేతృత్వంలో దర్యాప్తు కొనసాగుతోంది. టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎం మురళీకృష్ణ ఇచ్చిన ఫిర్యాదులోని అంశాలను సిట్ బృందం పరిశీలించింది. తితిదే బోర్డు దగ్గర నుంచి అధికారులు, సిబ్బంది పాత్ర వరకు అన్ని అంశాలను లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. కల్తీ నెయ్యికి బాధ్యులైన అందరినీ విచారిస్తామన్న సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి లడ్డూ అపవిత్రంపై లోతైన విచారం చేస్తామన్నారు. నివేదిక సమర్పించడానికి కాలపరిమితి ఏమీ లేదన్నారు.
రిజిస్టర్ అయిన case number four seventy by twenty ఫోర్కి ఇన్వెస్టిగేషన్ కోసం సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని పరంగా మనం నిన్న ఇక్కడ వచ్చాము. వచ్చినాక మన సిట్ కమిటీతో ఒక మీటింగ్ జరిగింది. మీటింగ్ తర్వాత కేసుకి, కేసు డైరీకి మనం తీసుకున్నాను, రిక్విజిషన్ ఇచ్చాము. అండ్ the same time మన ఐఓ కూడా అపాయింట్మెంట్ చేశాము. ఫర్దర్ దాంట్లో కేసులో స్టడీ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ మనం డిఫరెంట్ ప్లేస్లో కోసం ఇన్వెస్టిగేషన్ కోసం మనం పంపిస్తాము. దానికోసం మన యాక్షన్ ప్లాన్ ఇప్పుడు మనం చేస్తున్నాను, తయారు చేస్తున్నాను. సో సిట్లో కంప్లైంట్ మనకేం వచ్చింది ఏఆర్ ఏఆర్ డైరీలో, దాంట్లో కల్తీ నెయ్యి గురించి, దీని గురించి వేరియస్ ఆస్పెక్ట్లో అన్ని కోణాలతో ఏం జరిగింది, ఎలా జరిగింది మనం టీం ఫామ్ చేస్తూ ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మనం దర్యాప్తు చేస్తాము.
ఎన్ని రోజులు సబ్మిట్ చేయబోతున్నారు సార్?
ఇప్పుడు మనం ఇనిషియల్ ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్లో మనం వచ్చాము, విచారిస్తున్నాను.
Time bond.
టైం టు టైం మీకు ఏం ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు ఇచ్చేస్తాము. కోణాల మీద మనం చేస్తాము, మాట్లాడతాము.
విచారణ ఎలా ఉండబోతుంది అని
విచారణలో ఖచ్చితంగా ప్రతి విచారణలో టీం ఉంటాయి. టూ త్రీ టీమ్స్ మనం ఫామ్ చేస్తున్నాను. But accordingly as per need will form more teams if if it will be needed. It is at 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 initial stage, that's why we can't tell you that how many teams we are going to form, when we are going to send the teams. But certainly we are forming the teams and we have started our investigation.
SIT సభ్యులు సమావేశం ముగిసిన తర్వాత పద్మావతి వసతి గృహం వద్ద ఉన్న టీటీడీ ఈవో బంగ్లాకు వద్దకు చేరారు. సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠితో పాటు సిట్లోని సభ్యులంతా ఈవో శ్యామలరావుతో భేటీ అయి చర్చించారు. లడ్డూ కల్తీ వ్యవహారానికి సంబంధించి ఆయన వద్దనున్న సమాచారంతో పాటు జరిగిన పరిణామాలకు సంబంధించిన వివరాలు తెలుసుకున్నారు.
కల్తీ నెయ్యి వ్యవహారంపై తమిళనాడు వెళ్లనున్న సిట్ సభ్యులు దుండిగల్లో ఏఆర్ డైరీ ఫుడ్స్ సంస్థను పరిశీలించనున్నారు. తిరుమలలో లడ్డూపోటు విక్రయ కేంద్రాలను మరో బృందం పరిశీలించనుంది. లడ్డూ తయారీ ముడిసరుకులు పరిశీలించనున్న సిట్ సభ్యులు తయారీలో పాల్గొంటున్న శ్రీ వైష్ణవులను ప్రశ్నించనున్నారు. తిరుపతి టీటీడీ పరిపాలనా భవనంలో మరో బృందం విచారణ చేపట్టనుంది. నెయ్యి కొనుగోలు ఒప్పందాలు పరిశీలించనుంది. నెయ్యి సరఫరాపై టీటీడీ, ఏఆర్ డైరీ మధ్య ఒప్పందాలు పరిశీలన చేయనుంది.